Nirmal జిల్లాలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. లక్ష్మణచాంద మండలం మునిపెల్లిలో వాగులో పశువుల కాపరి చిక్కుకున్నాడు. టిఫిన్, మొబైల్ ఫోన్లను డ్రోన్ ద్వారా పంపేందుకు NDRF సిబ్బంది యత్నిస్తున్నారు. ఇక డ్రోన్కు సిగ్నల్ అందకపోవడంతో అధికారులు విఫలయత్నం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? డ్రోన్ ద్వారా కూడా సంబంధించినటువంటి ఫోన్ కానీ ఫుడ్ కానీ అందించేందుకు అధికారులు ప్రయత్నం చేసినప్పటికీ కూడా సిగ్నల్ రాకపోవడంతో కొంత ఇబ్బందికరంగా మారింది. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
ఒకే ఒకే సాయి, ఏదైతే నిర్మల్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో అయితే జిల్లా అంతా వర్ష ప్రభావంతో అయితే ఎక్కడ చూసినా వరద నీరుతో అయితే రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో పాటు ఇటు నిర్మల్ జిల్లాలోని పలు కాలనీలు జలమయమయ్యాయి. అసలు ఉదయం నుంచి కూడా ఎవరు కనీసం టిఫిన్ చేయలేని పరిస్థితి అయితే ఏర్పడేది. ఏదైతే ఇప్పుడు దీనికి సంబంధించి లక్ష్మీచందలో నిన్న ఒక పశువుల కాపరి సాయంకాలం పూట ఇంటికి వచ్చే క్రమంలో అయితే అక్కడే ఉన్న వాగులో చిక్కుకొని పోయాడు. దీనికి సంబంధించి ఉదయం నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల గారిని, అలాగే కలెక్టర్ అభిలాష అభినవ్ గారిని అక్కడికి వెళ్ళి ఆ ఏదైతే శంకర్ నాయక్ సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకొని అక్కడ అక్కడనే సహాయక చర్యలు అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళు ప్రత్యక్షంగా అక్కడ ఉండి ఆయనకు ఏం కావాలన్నది అన్ని అందుబాటులోకి తేవాలని అయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో కూడా ఒక ప్రత్యేక హెలికాప్టర్ తోటి అయితే అతన్ని ఫస్ట్ సహాయక చర్యలు చేయాలని అయితే అనుకున్నారు. కానీ కొంచెం ఆలస్యం కావడంతో అయితే అక్కడ ఉన్న NDRF కానీ అక్కడ ఎస్టీఆర్ఎఫ్ బృందాలతో అయితే సహాయక చర్యలు చేపట్టారు. కొంత విఫలం అవడంతో అయితే మళ్ళీ డ్రోన్ సాయంతో అయితే ప్రస్తుతం అతనికి టిఫిన్ టిఫిన్ ఉన్న ఒక మొబైల్ ఫోన్ అందించే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి కొంచెం సిగ్నల్ వ్యవస్థ తోటైతే ఆ ఈ టిఫిన్ ఉన్న డ్రోన్ వెళ్ళకపో టిఫిన్ డ్రోన్ తోటి వెళ్ళకపోవడంతో అయితే రిస్క్ రెస్క్యూ చేశారు. రెస్క్యూ చేసి అయితే ఏదైతే శంకర్ నాయక్ అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే అతన్ని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. దీనికి సంబంధించి అయితే ఇక్కడ ఉన్న ఎస్పీ గాని ఇటు కలెక్టర్ గాని రెస్క్యూ టీమ్ అయితే అభినందించారు. ఏది ఏమైనా కూడా జిల్లా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడద్దు, దీనికి ప్రభుత్వం అండగా ఉంటుంది, పోలీసులు కూడా అన్ని చర్యలు చేపట్టారన్నట్టు ఇప్పటికైతే జానకి షర్మిల చెప్పారు చెప్పారు. ఇప్పుడు ఏది ఏమైనా కూడా జిల్లాలో కొంత ప్రభావం ఉన్న ప్రాంతాలలో అయితే వర్ష ప్రభావంతో అయితే అధిక వర్షపాతాలు కానీ రోడ్లు డ్యామేజ్ల వల్ల కానీ ఇప్పటికైతే దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులకైతే అన్ని సూచనలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అయితే ఇటు జూపల్లి కృష్ణారావు అయితే చెప్పారు. అదేవిధంగా ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే నిన్న నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో అయితే ఇటు జిల్లా కలెక్టర్ కానీ జిల్లా యంత్రాంగాన్ని అక్కడ ఉన్న కలెక్టర్లు అయితే సమీక్షలు నిర్వహించారు. దానికి సంబంధించి ఈ రోజు ఇటు నిర్మల్లో కానీ ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో విద్యా సంస్థలకైతే సెలవునైతే ప్రకటించారు. ఏది ఏమైనా కూడా అధిక వర్షాలు ఉండడం వల్ల అయితే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కల కలగకుండా స్కూళ్ళకు కాలేజీలకు అయితే సెలవులు ప్రకటించారు. దీనికి సంబంధించి ఇప్పుడు పలు పాఠశాలలు అయితే మూసివేయడం జరిగింది. ఇటు నిర్మల్ జిల్లాలో అయితే ముఖ్యంగా చెప్పాలంటే నిర్మల్ అధిక వర్షపాతం నేపథ్యంలో అయితే రోడ్డు డ్యామేజ్ తోటైతే జిల్లా ఎస్పీ గాని ఇటు కలెక్టర్ గాని నిర్మల్ జిల్లాకు ఎవరు రావద్దని అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న సమయపాలన పాటించాలి, ఇక్కడికి వచ్చి ఎవరు ఇబ్బందులు పడద్దు, ఇక్కడ ఉన్న వారిని అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామన్నారు అన్నారు. అదే విధంగా ఇటు మంచిర్యాల జిల్లాలో కూడా ఇప్పటికే ఇటు కడెం గానీ ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు తోటి కడెంకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. అదే విధంగా ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కడెము, అదే విధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా సుమారు ఎనిమిది లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరడంతో అయితే మంచిర్యాల పరివాహక ప్రాంతాలు, గోదావరికి సంబంధించిన పరివాహక ప్రాంతాలలో అయితే వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. దీనికి సంబంధించి మంచిర్యాలలోని మాతా శిశు హాస్పిటల్ ను కూడా ఉన్న అక్కడ గర్భిణీలను వేరే హాస్పిటల్కి అయితే తరలిస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న కలెక్టర్ వచ్చి అయితే ఇక్కడ ఉన్న ఏదైతే గర్భిణీలు కానీ చిన్నపిల్లలు కానీ బాలింతలు కానీ వాళ్ళందరినీ వేరే హాస్పిటల్కి అయితే తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రామ్నగర్ లో భారీగా వరద వరద నీరు వచ్చి చేరుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు అయితే అక్కడ సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు.
Right
దీనికి సంబంధించి అందరూ దీనికి సంబంధించిన ఉన్నతాధికారులు కానీ ప్రతి ఒక్కరు సహాయక చర్యలలో అయితే ముమ్మరమయ్యారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు సార్. ప్రస్తుతం అయితే ఎవరు ఎవరు
right thank you Chandra right thank you Chandrasekhar.